Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. మనం ఈరోజు మాట్లాడుకోయేటువంటి టాపిక్ వచ్చేసి పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఆత్మన్యూనతా భావం. ఇంత పెద్ద పదం అంటే అర్థం అవ్వట్లేదు కదా, ఇన్ఫీరియారిటీ అనుకుందాం. ఇది కూడా కష్టంగా ఉందా? తెలిసిందే మీకు ఆత్మన్యూనతా భావాన్ని ఏ విధంగా చెప్పుకుంటాం అనేది. అంటే ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. ఏ విషయం పైన మన కాన్ఫిడెన్స్గా డెసిషన్ మేకింగ్ జరగదు, ప్రతిదీ డౌట్ఫుల్గా ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది, డౌట్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు మనం మాట్లాడుకోబోయేటువంటి హోమియో విధానంలో ఏ విధమైన మందు అనేది తెలుసుకుందాం. హోమియోలో ఎన్నో రకాల ఫ్లవర్ రెమెడీస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి మొక్క పేరు సెరాటో అనేటువంటి రెమెడీ, సిఈఆర్ఏటిఓ, సెరాటో అనేటువంటి రెమెడీ. ఈ మొక్కలో ఏమవుతుంది, ఈ ఈ ప్లాంట్ దేనికి ఇస్తామంటే సెల్ఫ్గా డిస్రెస్పెక్ట్ కూడా ఉంటుంది. అంటే వాళ్లను వాళ్ళే గౌరవించుకోరు, నమ్మకం ఉండదు, ట్రస్ట్ ఉండదు, గౌరవించుకోరు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నలుగురిలో ఉన్నాం అనుకోండి, ముందు తనకు తానుగానే చులకన చేసుకుంటారు. అంటే నేను సరిగ్గా మాట్లాడగలను లేదో, నేను సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయగలను లేదో అని ముందుగానే వీళ్ళే ఫీల్ అయిపోతుంటారు నలుగురిలో ఉన్నప్పుడు. సో ఇక్కడ ఏమవుతుంది, ఆ నలుగురిలో మాట్లాడలేరు వీళ్ళు. నలుగురు మిత్రులు ఉన్నారు, కలిసి కూర్చున్నారు, మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు మాట్లాడలేరు, భయపడుతూ ఉంటారు. ఎందుకంటే నేను ఏదైనా అంటే వాళ్ళు తప్పుగా రియాక్ట్ అవుతారేమో, తప్పుగా ఆలోచిస్తారేమో, అవతల వ్యక్తి ఏంటి అంత మాట అన్నావంటే కూడా ఇక్కడ వీడి తప్పు లేకపోయినా కూడా వీడు వీడు ఫీల్ అయిపోతూనే ఉంటాడు. ఇలాంటి అంశం అండి, ఇలాంటి అంశం దీన్ని సెల్ఫ్ డిస్రెస్పెక్ట్ అంటాము. సో మనకు మనం వ్యక్తిగత గౌరవం ఇచ్చుకోకపోతే ఈ లక్షణాలు వస్తాయి. దీనివల్ల ట్రస్ట్ అనేది పోతుంది, నమ్మకం ఉండదు, డెసిషన్ మేకింగ్ కూడా సరిగ్గా తీసుకోలేరు. ఎక్కడికైనా వెళ్తున్నాం, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఏదో జర్నీ పెట్టుకున్నాం, ఆ జర్నీ ప్రయాణం చేయాలనుకుంటున్నాం, ఆ జర్నీ ప్రయాణాన్ని కూడా ఇబ్బందికరంగా నిర్ణయం తీసుకోకపోవడం, ఈ రకమైనటువంటి ఒక ఇంబ్యాలెన్స్, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఆన్సర్ అంటాం కదండి నిర్ణయం తీసుకున్నప్పుడు, ఆ విధమైనటువంటి నిస్సహాయత, ఇలాంటి డిస్రెస్పెక్ట్ కలిగినటువంటి వ్యక్తులకు ఇచ్చే రెమెడీ ఈ సెరాటో అనేటువంటి మందు, సిఈఆర్ఏటిఓ. ఈ మందు ఫ్లవర్ రెమెడీ. ఇది కూడా అంటే మొక్కల్లో నుంచి తయారు చేసినటువంటి ఫ్లవర్ రెమెడీ. ఈ ఈ రెమెడీని మనం అలా ప్రయాణాలు కానీ, నిర్ణయం తీసుకునేందుకు ఇబ్బంది కానీ, వాళ్ళకు వాళ్ళుగా తక్కువ చేసుకునే స్వభావం. ఇప్పుడు మనం అందరం కూర్చుంటాం, ఇప్పుడు మనకు ఒక వ్యక్తి భోజనం పెట్టామనుకోండి, మన ఇంట్లో వ్యక్తి భోజనం పెట్టామనుకోండి, వాడు ఎప్పుడు నేల మీద కూర్చొని తినడానికి ఇష్టపడ్డాడు అనుకోండి, టేబుల్ ఉన్నప్పటికీ కూడా నేల మీద కూర్చొని తినబడడానికి తినడానికి ఇష్టపడితే కొంచెం తనకు తానుగా స్థాయిని తగ్గించుకోవడం జరుగుతుంది అని అర్థం. అలా స్థాయిని తగ్గించుకుంటూ డెసిషన్ మేకింగ్ లేని వ్యక్తులకు ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ మందు లైక్ ఎలా అంటే, ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయి, అవి లొంగట్లేదు, అవి మొండిగా ఉన్నాయి అన్నప్పుడు ఇలాంటివి సపోర్టివ్ రెమెడీస్ లాగా పనిచేస్తాయి.
హోమియోలో బయోకెమిక్ రెమెడీస్ అని కూడా ఉంటాయి. ఈ బయోకెమిక్ మందులు, అలాగే ఈ ఫ్లవర్ రెమెడీస్ ఆ రకంగా వాడుకోవాలి. అంటే సపోర్టివ్ మందులు. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, డాక్టర్ గారు నాకు నొప్పులు ఉన్నాయి అంటే డాక్టర్ గారు నొప్పి మాత్రలతో పాటు కాల్షియం మాత్ర, విటమిన్ డి మాత్ర ఇస్తారు. కాల్షియం బాగానే ఉందండి అంటే సరేనండి విటమిన్ డి అయినా వేసుకోండి, ఎందుకైనా మంచిది, నొప్పులు కాస్త తగ్గుతాయి అంటారు. ఇలా సపోర్టివ్గా పనిచేసేటువంటి మందులు ఫ్లవర్ రెమెడీస్ హోమియోలో, సపోర్టివ్గా పనిచేసేటువంటి మందులు బయోకెమిక్ మందులు హోమియోపతిలో. ఇవి చాలా కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది. అండ్ డాక్టర్ గారి పర్యవేక్షణలో రెగ్యులర్గా ఒక రెండు నెలలు మూడు నెలలు వాడినట్లయితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. సో దీనివల్ల ఆ స్వభావరీత్యా వచ్చినటువంటి ఏమైనా రుగ్మతలు కూడా చాలా వరకు బెటర్మెంట్ అవుతుంటాయి. ఇది సెరాటో అనేటువంటి మొక్క యొక్క ప్రాముఖ్యత అండి. మీకు మీలో కానీ మీ అందుబాటులో పరిచయస్తుల్లో కానీ ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉన్నా కూడా దీనికి సంబంధించిన వీడియోను షేర్ చేసుకోండి. సో that అది కాస్త రెగ్యులర్గా వాడారనుకోండి, ఈ డిస్రెస్పెక్ట్గా ఉండేటువంటి వాళ్ళు, డెసిషన్ మేకింగ్లో ఇబ్బందికి గురయ్యేటువంటి వ్యక్తులకు చాలా వరకు ఈ సమస్య తగ్గుతుంది. అండ్ ఇది ఒకసారి మనం హోమియోపతి మందులు రెండు నెలలు మూడు నెలలు వాడామనుకోండి, స్వభావం కూడా మారి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆ కాన్ఫిడెన్స్ పెరిగిన తర్వాత, డెసిషన్ మేకింగ్ పెరిగిన తర్వాత నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయింది, ఐఐటి వైపు వెళ్ళాలన్నా, ఇంకేదన్నా ఐఐఎం చదవాలా, ఏది ఏది చదవాలనేటువంటి డెసిషన్ మేకింగ్ ఒక నిర్ణయం కరెక్ట్గా ఉంటారు. ఆ నిర్ణయం కరెక్ట్గా ఉంటే దాని మీద పిల్లలు కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. కొన్ని డైలమాలో ఉంటారు ఎప్పటికీ, నాకు ఇష్టం లేకపోయినా మెడిసిన్ చదువుతున్నా, నాకు ఇష్టం లేకపోయినా ఐఐటి చదువుతున్నా అనే ఫీలింగ్లో ఉన్నదనుకోండి, లైఫ్లో సక్సీడ్ కాలేరు. అంటే బలవంతంగా కెరీర్ ఎంచుకోవడం జరుగుతుంది. దానివల్ల ఇష్టం లేని పని చేయాల్సి వస్తుంది, అప్పుడు సక్సీడ్ కాలేవారు. సో జీవితాంతం కూడా నాకు ఇష్టం లేని పని చేశాను అనేటువంటి ఫీలింగ్ ఎక్కువగా ఉండిపోతుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలి అనుకుంటే ఈ సమస్యను ఎవరైనా మీ కుటుంబ సభ్యుల్లో గమనించినా కూడా ఈ రెమెడీని వాడండి. మంచి ఇంప్రూవ్మెంట్ అనేది ఓ రెండు నెలల నుంచి మూడు నెలల పాటు వాడితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కూడా రేపటి మనం Ayushman Bhava కార్యక్రమంలో డాక్టర్ ఫ్యాక్స్లో ఇది చూసుకుందాం. ఇలాంటివన్నీ కూడా డాక్టర్ ఫ్యాక్స్ ప్రతి వీడియోస్లో ఉంటాయండి, యూట్యూబ్లో కూడా ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching Doctor Facts.